హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే శ్రావణ మంగళవారం అండి. శ్రావణ మంగళవారం అయినప్పటికీ కూడా ఆంజనేయ స్వామి పూజ అనేది కంపల్సరీ మా ఇంట్లో మేము చేసుకుంటాము. అలాగే అసలు మంగళవారం నాడు కూడా దీపారాధన అది చేసుకోవడమే కాకుండా నిత్య దీపారాధన కూడా కంపల్సరీ చేస్తాం. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి కూడా ప్రత్యేకంగా పూజ అనేది చేసుకోవడం అనేది ఉంది. ఈ రోజైతే చామంతి పూలు ఇవన్నీ తీసుకొచ్చారండి. అలాగే చక్కగా ఈ ఇంటికి కూడా మారేడు పత్రి వచ్చింది. అలాగే కలవ పూలు ఇవన్నీ వచ్చినవి. ఇవన్నీ కూడా తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. నేనైతే పత్రి కూడా తీసుకున్నాను. ఖర్జూరం అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాము. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. టిఫిన్ అయితే ఉప్మా చేయాలి. ఉప్మాకి కోసని ఇలాగ టీ పెడుతున్నాను. ఎందుకంటే నాకు టిఫిన్ కన్నా ముందు టీ అనేది ముందు టీ పడకపోతే అస్సలు ఉండలేను. ఈ రోజు కూడా వెజ్ రెసిపీసేనండి. ఈ రోజు అయితే టమాటా పప్పు వండుతున్నాను. టమాటా పప్పు కోసం ఒక పెద్ద టమాటా కాయ అయితే కోసుకున్నాను. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. పప్పు అయితే 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. నేను ముక్కలు అన్నీ టమాటాలు అన్నీ వేసేసి ఉడికించుకోనండి. ఎందుకంటే మాకు పప్పు అనేది బాగా మెత్తగా ఉంటారు, మా ఇంట్లో తింటారు. ఇదైతే పెద్ద వంకాయ సైజు వస్తున్నాయి కదా, ఆ వంకాయలు అయితే ఇలాగా పెద్ద సైజుగా ఇలాగా రౌండ్గా కట్ చేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు నీళ్ళలో వంకాయ ఉంటే కనుక కవలకుండా ఉంటుంది అని అంటారు కదా, కొంచెం కండ్ర ఏమైనా ఉంటే కూడా పోతుంది. దీనికోసం అయితే నేను ఆవాల నూనె, ఆవ నూనె అంటారండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. ఆవ నూనెతో చేసుకునే వంటకాలు చాలా బాగుంటాయండి. మనకి ఎప్పుడైనా కొంచెం వాతంగా అనిపించిన శరీరం కొంచెం లావుగా బాగా ఎక్కువ లావు ఉన్న వాళ్ళు వారంలో కనీసం 2 టైమ్స్ అన్నా ఇలా ఆవ నూనెతో చేసిన వంటకాలు తినడం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతారు. అలాగే చిన్నపిల్లల్లో కూడా చాలామందికి కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉండడం, లేదంటే హెయిర్ గ్రోత్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు కూడా హెయిర్కి కూడా ఆవ నూనె అనేది రాసుకోవచ్చు. అలాగే పేలు ఎక్కువగా ఉంటాయి ఒక్కొక్క పిల్లలకి, అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఆవ నూనె అది రాయడం వల్ల కూడా పేలు అనేవి తొందరగా పట్టవండి. ఈ ఆవ నూనె వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, ఏ విధమైన ఉన్నా చక్కగా మనకు పోతాయి. అలాగే కొవ్వు అనేది మన శరీరంలో దరిచేరనివ్వదు. ఈ ఆవ నూనె కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. మనం మామూలుగా వాడే నూనె కన్నా ఆవ నూనె అనేది కొంచెం వేసుకున్నా చక్కగా నూనె అనేది ఎక్కువ పట్టదు. అలాగే వంటకాలు కూడా మంచి టేస్ట్ ఉంటాయి. వంటకం చేసేటప్పుడు అయితే కొంచెం ఘాటుగా ఉన్నప్పటికీ కూడా తినేటప్పుడు రుచి అయితే చాలా బాగుంటుందండి. పప్పు అయితే ఉడికించుకున్నాను కదా, ఈ పప్పుకి కొంచెం పసుపు అలాగే చింతపండు గుజ్జు వేసుకుని కొంచెంసేపు ఉడకపెట్టుకుందామండి. ఇది ఉడకపెట్టుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకునేది నేను చూపిస్తున్నాను. ఎందుకంటే మీకు ప్రతి ఒక్కరికి తెలుసున్నదే టమాటా పప్పు ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళు చేసుకునేవండి. కాకపోతే మా రోజువారీ డైలీ లైఫ్లో నేను ఏవేవి వంటకాలు చేస్తాననేది మీకు వీడియో రూపంలో అందిస్తున్నాను కనుక ఈరోజు అయితే టమాటా పప్పు వండుతున్నాను ఫ్రెండ్స్.
చాలామందికి శ్రావణ శుక్రవారం, శ్రావణ మంగళవారాలు కూడా పూజలు అనేవి ఉంటూ ఉంటాయి. మేమైతే మామూలుగానే దండం పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే శ్రావణ శుక్రవారాలు మంగళవారాలు లేవు. ఎందుకంటే అవి ఉన్న వాళ్ళు కంపల్సరీ వ్రతం అనేది ఆచరణ అనేది చేస్తుంటారు, ఆచరిస్తూ ఉంటారు. మాకైతే లేవండి శ్రావణ శుక్రవారం. మామూలుగా శుక్రవారాలు ఎప్పుడు పూజ అనేది చేస్తూనే ఉంటాము. అలా కాకుండా వరలక్ష్మి వ్రతం కంపల్సరీ చేస్తాం కదా, ఇంక ఇవే పూజలు ఉంటాయి. ప్రతిరోజు నిత్యం దీపారాధన, ఇవి పూజ అనేది కంపల్సరీ మా ఇంట్లో ఉంటానే ఉంటుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం నిత్య దీపారాధన అనేది చేస్తూనే ఉంటాం. నేను మా వారు ఎవరో ఒకరు. నాన్ వెజ్ తిన్నప్పుడైతే ఉదయం అయితే కంపల్సరీ నిత్య దీపారాధన చేస్తానండి. ఎందుకంటే సాయంత్రం పూట కాకపోయినా నిత్యం దీపారాధన మటుకి మానము. నాన్ వెజ్ ఐటమ్ అయితే తింటానే ఉంటారు ఇంట్లో కూడా. నిత్య దీపారాధన అయితే నేను మానండి, చేయొచ్చని ఉద్దేశంతోనూ నేను తెలుసుకుని నేను నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటాను అవధూత స్వరూపులు వెంకయ్య స్వామికి అదిని. ఇదిగోండి వంకాయ ముక్కలకి అయితే ఉప్పు, కారం, పసుపు వీటితోనేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఇందులోకైతే కొంచెం పప్పులోకి గుమ్మడి వడియాలు బాగా ఇష్టపడతాను నేనైతే. గుమ్మడి వడియాలు కొంచెం మినపిండి అలాగే మినుము తుక్కు ఉండదు కదా, దాంతో కూడా చేస్తారు. అంటే పొట్టు వడియాలు అంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ వడియం ఒకటి వేపుతున్నాను. ఇందులో అప్పడాలు అయితే చాలా మిరపకాయలు కూడా వేపుతున్నానండి. ఇవైతే చాలా ఇష్టంగానే తింటాం ఇంట్లోనూ. వంకాయ ముక్కలు అనేవి రౌండ్గా పెద్ద పెద్దవి కట్ చేసిన ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా రుచిగా అయితే ఉంటుంది. అది పులుసు కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఈ ఆవనంతో మీరు నాన్ వెజ్ వండుకోవాలనుకుంటే కనుక ఫిష్ వండుకోండి, ఫిష్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కోడిగుడ్డు పుల్టా అంటారు కదా, అది కూడా చేసుకున్న చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా పెట్టడం కొంచెం మంచిదే. వారానికి ఒకసారైనా ఇలా ఆవనంతో తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. మనకి గుండెకి సంబంధించిన ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు, హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావండి. ఎందుకంటే చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్, ఎందుకంటే కొవ్వు ఎక్కువ పట్టినా లేదంటే రక్త కణాలు కొంచెం తక్కువగా ఉన్న దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి కూడా రాకుండా చేస్తుంది ఈ ఆవనూనె అనేది. వారంలో ఒకసారైనా తినడం వల్ల హెల్త్కి అయితే మంచిదండి. ఇదైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా పప్పు, వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మీకు తెలుసున్నదే, ఎండుమిర్చి ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ప్రతి ఒక్కళ్ళు ప్రిపేర్ అయిపోయి ఉండే ఉంటారు. చాలామంది శారీస్కి సంబంధించిన బ్లౌజెస్ అవి కుట్టించుకోవడం ఇలా ఉంటూనే ఉంటుంది. వరలక్ష్మి వ్రతం వస్తుంది కనుక పనులు కూడా ఇంట్లో ఏవో ఒకటి ఉంటానే ఉన్నాయండి. ఎందుకంటే దులపడం, అలాగే ఏవో ఒకటి సర్దుకోవడం, ఈ పని అయితే ఎక్కువగా ఉంటుంది. ఎంత చేసినా ఇంట్లో పని అయితే అసలు కనపడదండి, చేస్తూనే ఉంటాము. ఇదిగోండి ఈ రెసిపీస్ అయితే ఇవి ఫ్రెండ్స్. మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.